మొత్తం ఎగ్జాక్ట్లీ తొమ్మిది పాటలు మొన్న ప్రీ రిలీజ్లో చూస్తే అసలు ఒళ్ళు పులకరించిపోయిందండి సిస్టర్స్ సౌందర్య సిస్టర్స్ గారు గారు తర్వాత ఆయన మన ఇప్పుడు మన శ్రయోషల్ గారు కానివ్వండి లేకపోతే ఐశ్వర్య కానివ్వండి అందరూ చాలా అద్భుతంగా వాళ్ళ గాత్రాన్ని అనుభవించారు అలాగే సాహిత్యం సాహిత్యం అద్భుతమైన సాహిత్యం అక్కడ మన కాసర్ల శ్యామ్ గారు అయితేనేమి లేకపోతే మన కళ్యాణ్ చక్రవర్తి గారు ఇంకా శర్మ గారు అనంతరం అద్భుతంగా సాహిత్యాన్ని వాళ్ళు పదాలను ఎందుకంటే ఇది పదాల యొక్క సమ్మేళనం శివుడు అంటేనే అది ఒక ఒక తెలియని ఒక మనలోనే ఒక శివ తాండవం అన్నీ వింటుంటే అవన్నీ మనకి ఒక తెలియని ఒక వైబ్రేషన్ మనలో తీసుకొస్తుంది సమకూర్చి వాళ్ళు జరిగింది ఓకే బాలసార్ ఇది ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇప్పుడు రావణాసురుడు అహంకారాన్ని అణచడానికి శ్రీరామచంద్రమూర్తి వచ్చాడు అంటారు అలాగే పాండవులతోటేమో కృష్ణుడు ఉన్నాడు అలాగే నరసింహస్వామి అవతారంలో హిరణ్య కష్పుణ్ణి నాశనం చేశారు ప్రహ్లాదుడు భక్తితో ఇప్పుడు మన భారతదేశం మీద ఒక ఈవిల్ లాంటి ఒక నెగిటివిటీ వచ్చినప్పుడు మా ఇండియన్ సూపర్ హీరో అఖండానా మీరు మా ఇండియన్ సూపర్ హీరో అని అంటున్నారు అందరు అంటే మెయిన్గా మనకి మన సనాతన హిందూ ధర్మం దాని మీద అంటే మొదటిది మొదటి భాగంలో పిల్లల జోలికి ఎవరు వచ్చినా అంటే పిల్లలు దేవుళ్ళతో సమానం అంటాం అలాగే లేకపోతే ధర్మం జోలికి ఎవరు వచ్చినా ప్రకృతి జోలికి ఎవరు వచ్చినా ఆ భగవంతుడే పోతాడని మనుషులు పూని ఒక దీనిగా వాడుకుంటాడు ఒక ఆయుధంగా వాడుకుంటాడు ఆ భగవంతుడే అన్నది మనం చూపించాం అఖండనం ఒక పరికరంగా వాడుకుంటాడు ఇందులో మన సనా ముఖ్యంగా సనా సనాతన హిందవ ధర్మం అంటే ఏంటి చాలామంది అంటుంటారు మాట్లాడుతుంటారు సనాతన హిందవ ధర్మం అని చాలామంది మన వాడికి అర్థం కాదు సనాతన హిందవ ధర్మం అంటే ఏంటో సో దాన్ని ఎంతో అంటే సినిమా అన్నది ఒక మనిషి తన దైనందిన కార్యకలాపాలలో సతమతమవుతూ ఈ అన్న వస్త్రాలు అన్న అవసరాలతో పాటు ఈ సినిమాను కూడా ఒక సాధన ఎంచుకున్నాడు మనిషి అప్పుడు మనం ఆలోచించాలి సినిమా అంటే ఏంటి సినిమా వల్ల ప్రయోజన మనం ఎలా ఎటువంటి సినిమాలు తీయాలి అన్నది అటు నిర్మాతలు కానీ దర్శకులు కానీ నటులు కానీ ఆలోచించాలి ఎటువంటి సినిమాలు మనం ఇవ్వాలని సో అటువంటి సనాతన ధర్మం మనం ఇప్పుడు జరుగుతుంటే మేము ఈ సినిమాలో తాగతాళ్యం ఈ సినిమాలో ఈ సినిమా తాగతాళ్యమో యాదోచుకోమో మొదలు పెట్టిన దగ్గర నుంచి మేము మొదలు పెట్టిన దగ్గర నుంచి ఆ ఏవైతే సందర్భం ఈ సినిమాలు పొంచి పెట్టామో అవన్నీ కూడా త్వరతో జరిగినాయి కళ్ళ ముందు అది విశేషం సో ఇప్పుడు హైందవ ధర్మం అంటే ఏంటి దాని యొక్క శక్తి దాని యొక్క గౌరవం దాని యొక్క పరాక్రమం ఏంటి అన్నది దాని తర్వాత మన సనాతన హైందవ ధర్మానికి మూలాలైన సత్యం కోసం పోరాడి పోరాడాలి ధర్మంగా మనం జీవించాలి లేకపోతే అన్యాయం ముందు మనం తల వంచకూడదు ఇవన్నీ సో చాలా అది నేను చెప్పినట్టు యాదృచ్ఛికము కాకతాళీయము సినిమా షూటింగ్ మొదలుపెట్టి మాకు తెలుసా ముందు మేము ఏదైనా బ్రహ్మగారి మేము బ్రహ్మగారి లేదా నాస్టర్ డామిస్వా ముందే ఇట్లాంటివి జరుగుతాయని చెప్పడానికి లేకపోతే తీయడానికి సినిమాలు పొందు పొందుపరచడానికి సో మేము మొదలు పెట్టాక అన్నీ జరిగినాయి ఇప్పుడు మన ఇక్కడ కాశ్మీరు గుల్మార్గ్లో అయితే అని జరిగింది అవన్నీ మేము ముందే షూట్ చేసాం ఇక్కడ ఈ సినిమాలు తర్త జరిగినాయి అవన్నీ సో అలా కాస్మిక్ దేనికైనా అదే శివుడాజ్ఞ లేనిదే ఎంతకుముందు అనుకున్నాం చేమ కూడా కొట్టదన్నట్టు ఆయన మమ్మల్ని అందరు ఎంచుకున్నాడు ఆయన పరికరాలుగా మమ్మల్ని అందరు ఎంచుకుని ఇటువంటి సినిమాని తీసి ప్రజలకు అందించండి ఒక మంచి సందేశాన్ని మన సనాతన హిందవ ధర్మాన్ని ఏంటన్నది భావి భవిష్యత్ తరాలకు తెలిసేలా దాన్ని ప్రచారం చేయమని మాకు ఈ సినిమాని మాకు అప్పగించినట్టుగా నేను భావిస్తున్నాను ఖచ్చితంగా సంయుక్త అందమైన రూపమే కాదు హావభావాలు కూడా ప్రకటించడం అండ్ ఈ సినిమాలో మీ పాత్ర ఏదైతే ఉందో మహిళలకి సంబంధించి కానీ వాళ్ళని ఇన్స్పైర్ చేసే పాత్ర లాంటిదా ఆ యాంగిల్లో ఎలా ఉండబోతోంది మీ క్యారెక్టర్ నో అది చెప్పాం పాట రిలీజ్ చేసాం మన సాంగ్ బ్రహ్మాండంగా మామూలుగా ముందు సినిమాల్లో కూడా సినిమాల్లో ఉన్నాయి కానీ అటువంటి సిమ్ సాంగ్ కాదు ఇది ఒక సందర్భానుచితంగా ఆ సినిమాలో వచ్చే ఒక మంచి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక పుట్టినరోజు పండుగ జరుగుతున్న సందర్భంగా వచ్చే పాట ఇది డై డైరెక్ట్ గారు ఎలా రాశారంటే నా క్యారెక్టర్ గురించి నేనేమైనా చెప్తే అది స్టోరీ లైన్ నేను చెప్పాలి ఓకే అది ఇలా అవుతుంది ఇలా అవుతుంది ఈ సీక్వెన్స్ సో నాకు ఒకటి ఏంటంటే మై మై క్యారెక్టర్ విల్ కమ్ ఇన్ అ వెరీ వెరీ స్ట్రాంగ్ ఇంపార్టెంట్ సీక్వెన్స్ ఇన్ దిస్ ఫిల్మ్ సో కొంచెం సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్ ఉంటుంది ఐఎమ్ లుకింగ్ ఫర్ హిస్ ఎక్స్ప్రెషన్ బికాస్ ఇఫ్ ఐ డోంట్ నో ఇఫ్ ఐ డోంట్ వాంట్ రివీల్ ఎనీథింగ్ స్టోరీలు ఉన్నది కానీ ఒక సర్ప్రైజింగ్ మూమెంట్లో ఒక సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ లాగా ద మై క్యారెక్టర్ విల్కమ్ విల్ బి వెరీ డిఫరెంట్ నేను ఇలా ఒక క్యారెక్టర్ ఇట్లాంటి ఒక సీక్వెన్స్ నేను ఇప్పటివరకు నేను చేయలేదు అసల్యూట్లీ ఇలాంటి సినిమాల్లో కొంచెం డివైన్ ఎలిమెంట్స్ ఉన్నప్పుడు ఏమైనా రెఫరెన్సెస్ తీసుకోవడం హోంవర్క్ చేయడం లాంటి జరిగిందా నో ఫార్చునేట్లీ ఐ డోంట్ హ్యావ్ టు డూ ఎనీథింగ్ ఎనీథింగ్ ఎనీ ఎక్స్ట్రా హోమ్వర్క్ ఫర్ సమ్థింగ్ రిలేటెడ్ టు దిస్ ఐ మీన్ బికాస్ దట్స్ సంథింగ్ దట్స్ పార్ట్ ఆఫ్ మై లైఫ్ సో జస్ట్ బికాస్ ఐఎమ్ డూయింగ్ అ ఫిల్మ్ ఐ డోంట్ హ్యావ్ టు డూ ఎన్ ఎక్స్ట్రా హోమ్వర్క్ బికాస్ దిస్ పార్ట్ ఆఫ్ మై లైఫ్ ఇప్పుడు నేను వేరేమైనా ఒక పోలీస్ క్యారెక్టర్ అట్లాంటివి ఏమైనా చేయాలంటే నేను హోంవర్క్ చేయాలి దాన్ని బట్టి బట్ దిస్ ఇస్ దిస్ ఇస్ లైక్ ఐ వాస్ వెరీ ఎక్సైటెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెన్ దిస్ మూవీ ఫస్ట్ పార్ట్ రిలీజ్ అయ్యేప్పుడు ఐ ఐ వాస్ జస్ట్ ఎంట్రింగ్ తెలుగు సినిమా సో మనం కొంచెం అలా ఆలోచిస్తే విల్ బీ లైక్ పెద్ద హిట్ అని తెలుసు అప్పట్లో అండ్ దెన్ వీ నో దట్ ఆ హైప్ హైప్ ఆ టైంలో రిలీజ్ అయిన తర్వాత ఆ హైప్ అవన్నీ చూసి మనం అనుకోలేము కదా కొన్ని యూనో ఇయర్స్ తర్వాత మనకు కూడా ఇది సెకండ్ పార్ట్ వస్తే మనకి ఒక క్యారెక్టర్ మంచి క్యారెక్టర్ ఉంటుంది విల్ నాట్ థింక్ ఆల్ దాట్ సో అలా ఆలోచిస్తే దట్ ఇట్ దట్ ఇన్ ద బిగ్గర్ పిక్చర్ ఇట్ ఆల్ ఫీల్స్ గుడ్ అండ్ నైస్ ఎగ్జాక్ట్లీ అబౌట్ టు ఫస్ట్ చూసినప్పుడు అఖండా చూసినప్పటికే అందరికీ అసలు ఒక యూఫోరిక్ మూమెంట్ వచ్చేసింది సార్ని చూసి సెకండ్ పార్ట్ లో నేను ఉంటానా అనిపించింది అప్పుడు అసలు అసలు మనం ఆలోచన కూడా లేదు సీ సో ఇట్ ఎ సర్ప్రైజ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కాల్ ఈ క్యారెక్టర్ ఎలా యాడ్ చేశారు బికాస్ ఇన్ ద ఫస్ట్ పార్ట్ దర్ ఇస్ అ డిఫరెంట్ హీరోయిన్ అండ్ దెన్ హౌ దాట్ ఇస్ ట్రాన్సీ ట్రాన్సీషనింగ్ సో ఐఎమ్ నాట్ వీఆర్ నాట్ పేర్డ్ ఇన్ దిస్ మూవీ సో ఐ ప్లే అ వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ సో ఆ క్యారెక్టర్ని ఈ స్టోరీలో ఎలా బ్లేమ్ చేశారు ఇవన్నీ చాలా ఉన్నాయి మూవీలో యూ వాంటెడ్ ఆస్క్ మనకి దేవుళ్ళు కథలు ఇవన్నీ తెలియాలంటే అమ్మ నాన్నో నానమ్మ అమ్మమ్మలు వెళ్ళే చెప్తారు మీకు అలా ఎవరైనా చెప్తారు ఓకే సో మా చిన్నప్పుడు మా తాతగారు యూస్ టు టెల్ మీ స్టోరీస్ కానీ మా అమ్మమ్మ గారి అమ్మమ్మకి ఒక్క ఒక్కటే ఒక స్టోరీ తెలుసు హిరణ్యకష్బు సో షీ యూస్ టు డూ దిస్ ఎప్పుడు నేను అడిగినా ఐ బట్ ఐ యూస్ట్ హ్యావ్ లిసన్ టు దాట్ ఎమ్ నాట్ ఎక్సాజరేటింగ్ సమ్ ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ Till the, she only knows one hmm. uh, one poem she used to tell me, and this uh, Prahaladuru. And then she used to make that into a child. How she used to say is in, in the story, they'll uh, ask, uh, Is he inside this pillar? Uh, then, so my mamma used to be like, Is he there in the fan? Uh -uh, yeah. <laughs> <laughs> is your god there in the fan? Hmm. <laughs> సో అలా మార్చుకుని షీ యూస్ టు టెల్ దాట్ స్టోరీ అనమాట బట్ మై గ్రాండ్ ఫాదర్ యూస్ టు టెల్ మీ అలాట్ ఆఫ్ స్టోరీ బట్ అదర్ దాన్ దాట్ ఐ యూస్ టు రీడ్ అలాట్ అందుకే ఈ రోజుకి చూడు భలే గుర్తుండిపోయింది ఫ్యాన్ చూసినప్పుడు హిరణ్య ఖర్చు గుర్తొస్తాడు నో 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 దాట్ అదర్ అదర్ దాన్ ఆల్సో ఐ రీడ్ ఐ హెవ్ రెడ్ మహాభారత సో సో ఐ రీడ్ ఇట్ ఆన్ మై ఓన్ ఆధ్యాత్మిక చింతన ఎక్కువ అండి ఎక్కువ బాగా పర్యటిస్తూ ఉంటుంది ఈ పుణ్యక్ష ఏవైతే ఈ క్షేత్రాలు